ముందుగా కోడంగల్ ఈ కార్యక్రమానికి పిలువంగానే విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముదిరాజు సోదరులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. గత 2-3 రోజులకెళ్ళి మద్దూరు మున్సిపాలిటీలో ఈరోజు ఏదో జరిగిపోయింది, అన్యాయం జరుగుతుంది అని చాలామంది ఒక ప్రొపగాండాతోని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ క్రియాశీల నాయకునిగా ఈరోజు మన యొక్క మద్దూరుకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నరసింహన్న సాక్షిగా ఈరోజు నిజాలు చెప్తున్నాం. ఎక్కడ అవకాశం దొరుకుతుంది, ఎక్కడ కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయలే, ఎక్కడ తిరుపతి అన్నని రేవంత్ అన్నని బ్లేమ్ చేయాలని ఈరోజు కొన్ని నక్కలు, గుంట నక్కలు కాచి వేట్ చేస్తున్న సందర్భంలో ఈరోజు సత్యాలు మాట్లాడుతున్నాం. ఎస్, ముదిరాజ్ బిడ్డగా ఈరోజు నిజాలు చెప్పాల్సిన సందర్భం ఈరోజు కోడంగల్ ప్రజలకు చెప్పాల్సిన సందర్భం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 50 మంది ప్రజలకి ఇట్లా వాస్తవాలు చెప్పే సందర్భం ఉంది. కొందరు కావాలని ఇక్కడ లాఠీ చార్జ్ జరిగింది, ముదిరాజులకు అన్యాయం జరిగిందని కేవలం అసత్య ప్రచారాలు చేస్తున్న ఆ విధవ సన్నాసులు ఒక్కటే చెప్తున్నా, అవకాశం దొరికిందని మాట్లాడకండి. ఈరోజు మేము కానీ, మా తిరుపతి అన్న కానీ, మా రేవంత్ అన్న కానీ, మా పార్టీ, మా యొక్క మద్దూరు పార్టీ మండల అధ్యక్షుడు నరసింహన్న కానీ ఎక్కడ ఇట్లా గడ్డ మీది గోవింద్ గారికి చైర్మన్ ఇస్తామని ఎక్కడ మేము చెప్పలే. కావాలని మా వ్యక్తులైనా ఇట్లా ఎస్ మీరు అడగడంలో ఎలాంటి తప్పు లేదు. బట్ ఏంటంటే ఎక్కడైనా పార్టీలో ఒక సిస్టమ్ ఉంటుంది. ఈరోజు కోడంగల్ ఉన్నటువంటి నందారం ప్రశాంత్ అన్నకి ఇస్తామని ఈరోజు అందరి ముందర చెప్పింది కాబట్టి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితులు అట్లుండే. అదేవిధంగా నాగులపల్లి నరేందర్ అన్నకి ఇట్లా అక్కడికి ఇట్లా ఇస్తామని చెప్పిండ్రు, అక్కడ ఇట్లా సవ్యంగా జరిగింది. కానీ మద్దూరు పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. అక్కడ పరిస్థితులు బాగలేదని అభ్యర్థిని ప్రకటించలే. అది మేము చెప్పిన మాట కాదు, మా యొక్క ఇన్ఛార్జి తిరుపతి అన్న చెప్పిండు కాబట్టి ఆ మాటని మేము చెప్తున్నాం. ఈ రోజు ఇట్లా అన్న స్పష్టంగా చెప్పిండ్రు, మాకు ముదిరాజుల మీద విపరీతమైన ప్రేమ ఉంది, ప్రేమ ఉంది కాబట్టే ఈరోజు BCD నుండి ఏలోకి మార్చే ప్రక్రియ కొనసాగుతుంది. అదేవిధంగా ఈరోజు గెలిచిన మక్తాల్కెళ్ళి గెలిచిన వాకిడి శ్రీహరి గారికి ఈరోజు మంత్రి పదవి ఇచ్చినాం. అదేవిధంగా ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసినాం. ముదిరాజులకు సంబంధించిన హక్కుల గురించి, వాళ్ళ యొక్క కావాల్సిన అవసరాల గురించి నిరంతరం పోరాటం చేస్తున్నాం. ఈరోజు మా మీద బట్టగాల్చి చేసే ప్రయత్నం కొందరు చేస్తున్నారని చెప్పడం జరిగింది. నిన్న ఏదైతే నరేందర్ రెడ్డి గారు ఈరోజు మద్దూరు పోయి ప్రెస్ మీట్ పెట్టిండ్రు, ముదిరాజులకు మేము ఏదో చేసినాం మా యొక్క 10 ఏళ్ల హయాంలో, ఇప్పుడు 2.5 ఏళ్ళలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తారని చెప్తున్నాడు. గౌరవనీయ మాజీ ఎమ్మెల్యే గారు, మీరు ఒకసారి ఆలోచన చేయలే. ముదిరాజులను నిండా ముంచి ఈరోజు బంగాళాఖాతంలో కలిసే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీ, మీ యొక్క కేసీఆర్ గారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ముదిరాజులకు సముచిత న్యాయం ఇస్తూనే ఈరోజు ప్రధానమైన సమస్య BCDA అనేది ఈరోజు ప్రక్రియ కొనసాగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ ప్రోపగాండా చేస్తున్నారో మాజీ జడ్పీటీసీ కోట్ల మైపాల్ గానికి వానికి ఏం తెలియలేదు, దద్దమ్మ, వానికి ఏదొస్తే అది మాట్లాడతాడో, మినిమిని జ్ఞానంతో మాట్లాడుతున్నాం. మీరు కనీసం అవగాహనతో మాట్లాడరా బాబు. సమాజంలో ఏం జరుగుతుంది? ముదిరాజులను కేవలం బ్లేమ్ చేయకండి. ఈరోజు ముదిరాజులు కాంగ్రెస్ పార్టీకి ఒక కంచుకోటగా ఉన్నారు. కోడంగల్ ఉన్నటువంటి కోడంగల్ కావచ్చు, కోజీ కావచ్చు, బొమ్మరపేట కావచ్చు, దౌలతాబాద్ మద్దూరులో ఉన్నటువంటి ముదిరాజులు ఈరోజు అందరు కష్టపడి ఈరోజు రేవంత్ అన్నని భుజాల మీద చేసుకొని గెలిపించింది కాబట్టి వాళ్ళకు సముచిత స్థానం ఇస్తున్నాం. ఈరోజు మండల అధ్యక్షుడు కావచ్చు, అక్కడక్కడ ఎక్కడ ఏ అవకాశాలు ఉన్నా ఖచ్చితంగా అవకాశం ఇస్తున్నారు, సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలారా, ముఖ్యంగా ముదిరాజులారా, కాంగ్రెస్ పార్టీతోనే ఈరోజు ముదిరాజులకు న్యాయం జరుగుతుంది. ఈరోజు ఎక్కడైనా మినిస్టర్ నుండి స్టార్ట్ చేస్తే వార్డు మెంబర్ వరకు ఖచ్చితంగా మనం వాటా మనకుంది. ఏదైతే మద్దూరులోనే ముగ్గురికి ఇచ్చిండ్రు, ముగ్గురికి ఇచ్చి ముగ్గురు గెలిచిండ్రు. అదేవిధంగా కోస్గిలో ముగ్గురికి ఇస్తే ముగ్గురు గెలిచిండ్రు. ఈ విధంగా మనకు రావాల్సిన వాటిని మనము కొట్లాడతాం, న్యాయబద్ధంగా మాట్లాడతాం. నిజంగా అన్యాయం జరిగినప్పుడు మేమే మాట్లాడతాం. అన్న మీరు మాట ఇచ్చింది కదా, మాట ఇచ్చినప్పుడు దాన్ని నెరవేర్చుకోవాలని మేమే మాట్లాడుతుంటాం. కానీ మాట ఇయ్యలేదు, ముదిరాజులకు మాట ఇయ్యలేదు. కేవలం ఆయన ఒక మాట మాట్లాడుతున్న గోవింద్ అనే వ్యక్తి, లేదా 3 కోట్లు ఖర్చు పెట్టినరాను అన్న ఈయన ఉన్నాడు, 3 కోట్లు పెట్టినా 3 రూపాయలు ఖర్చు పెట్టినావా? మరి అధిష్టానం చెప్పిందా ఖర్చు పెట్టమని? లేదా తిరుపతి అన్న చెప్పిండా, రేవంత్ అన్న చెప్పిండా, నరసింహన్న చెప్పిండా, ఆ రఘుపతి అన్న చెప్పిండా, మరి తిరుపతి అన్న చెప్పిండా, రమేష్ రెడ్డి అన్న చెప్పిండా? ఎవరు వాళ్ళు చెప్పాలి కదా, పేర్లన్న చెప్పాలి కదా. ఇట్లా అసత్య ప్రచారాలు బందుకోండి, బంద్ చేయండి. మీ వల్ల ఈరోజు కులానికి పెద్ద సమాజంలో ఉన్నట్టు మీ వల్ల కొంచెం చెడ్డ పేరు వస్తుంది. నిజంగా సత్యాలు మాట్లాడండి. ముదిరాజులు అంటే ధర్మంగా న్యాయంగా ఈరోజు పోరాటం చేసే సైనికులుగా పనిచేసే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు, వాళ్ళని చులకన చేసి ఈరోజు సమాజం ముందు తలదించుకునే ప్రయత్నం మాత్రం చేయొద్దని గడ్డ మీద గోవింద్ గారికి ఇప్పటికీ మీరు మీ మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, మీరు ఒక విద్యావంతులు, మీరు అసత్య ప్రచారాలు బంద్ చేసి ఖచ్చితంగా పార్టీతో కలిసి రండి. చిన్న వయసు ఉంది, మీరు ఇంకా రేపు భవిష్యత్తులో అనేక అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మేము స్పష్టంగా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముదిరాజులకు ఒక కంచుకోట లాంటిది. మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా నమ్మే పరిస్థితి లేదు. గడ్డ మీద గోవింద్ గారికి మేము ఇట్లా రిక్వెస్ట్ చేస్తున్నాం, పార్టీ నీకు అవకాశం ఇచ్చింది, భవిష్యత్తులో అవకాశం ఇస్తుంది. నీవు ఒకవేళ ఇట్లే చేస్తే నష్టపోయే అవకాశం ఇట్లుంటుంది. కాబట్టి నిన్ను కొందరు రెచ్చగొడుతున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు దీన్ని ఒక పదునుగా వాడుకొని మిమ్మల్ని కిందికి దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ఈరోజు ఇలాంటి ప్రోపగండాన్ని మనం ఖండించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా ముదిరాజులకు అన్యాయం జరిగితే 100% ముదిరాజు బిడ్డగా మేము మాట్లాడతాం. కానీ ఈరోజు లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఖండించాల్సిన బాధ్యత ఒక విద్యావంతులుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా ఉండడం మాపై ఉంది. మా నాయకత్వం మీద నిజంగా మా నాయకత్వం అన్యాయం చేస్తే మేమే మాట్లాడతాం. లేనిపోని అసత్యాలు చేసి మా నాయకత్వం మీద పార్టీ మీద ఏదో బురద జల్లితే మాత్రం మేము తప్పకుండా దాన్ని ఖండిస్తాం. ఇంకొకసారి పట్నం నరేందర్ రెడ్డి గారు ఆలోచన చేసి మాట్లాడు, అవివేకంతో మాట్లాడకు, వాస్తవాలు తెలుసుకో.
వాస్తవాలు చేసుకొని మాట్లాడితే ఈరోజు అంతో మద్దూరులో 3-4 సీట్లు గెలిచినావు. ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే వచ్చే సంవత్సరం, వచ్చే ఏడాది కావచ్చు, వచ్చే 5 ఏళ్ల తర్వాత అడ్రస్ గల్లంత్ అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరియు మిత్ర సోదరులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై రేవంత్ అన్న, జై తిరుపతి అన్న, జై కాంగ్రెస్.